హాయ్ అండి, welcome back to my channel. నేను మీ కల్పన అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా ఇవాళ వీడియోలో అయితే నేను pulihora చూపించానండి. pulihora ఏందమ్మా చూపించేది అనుకోవద్దండి. సేమ్ గుళ్ళో ఎట్లా చేస్తారో అలా చేసి చూపించాను. టేస్ట్ అయితే ఏమాత్రం మిస్ అవ మిస్ అవ్వదండి. గుళ్ళో pulihora లాగే వస్తుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు అందులో మనం ఈ శ్రావణ శుక్రవారాలకి వరలక్ష్మి వ్రతం రెడీ అయ్యి టైం ఉండదు కదండి మనకి, అందుకని పదే పది నిమిషాలు అయిపోయేటట్టు చూపించాను మీకు. మీరు కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా చూసి చేసుకొని హ్యాపీగా పండగను ఎంజాయ్ చేయండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనం ఈరోజు pulihora అయితే చేస్తున్నామండి. మనకి శ్రావణ శుక్రవారం కదా, వరలక్ష్మి వ్రతం రోజు పెట్టేదానికి చాలా బాగుంటుందండి. పదే పది నిమిషాలు చేసుకోవచ్చు. ఎలా అంటే ఇట్లా రైస్ అయితే నేను ఉడకబెట్టి పెట్టేసుకున్నానండి, వంచేసుకొని. చూడండి, ఇలా పలుకు పలుకుగా ఉండాలండి pulihora కి, అప్పుడే బాగుంటుంది. మనకి ఇన్స్టెంట్గా ఏమి తోచదు కదండి, గబాన్ అయిపోద్ది ఇదైతే మనకి టైం లేనప్పుడు. ఇది చూపిస్తున్నా, నేను వండేసేసి వాష్ చేసి చల్లార పెట్టేసుకున్నానండి. పూర్తిగా చల్లారాలి ఇది. ఇది ఇది ఆడ పెట్టేసుకొని ఇప్పుడు ఇదిగోండి నిమ్మకాయ సైజు, నేను పావుసేరు బియ్యం తీసుకున్నానండి. ఇది పావుసేరు అన్నం, ఇది బియ్యం. దానికి నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానేసుకున్నాను. దీన్ని జ్యూస్ తీసి పెట్టేసుకుంటాను. మనం ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. చూడండి, pulihora కోసం స్టవ్ అంటించేసి బాండ్లు అయితే పెట్టేసుకుని ఆయిల్ పోసేసుకున్నామండి. ఆయిల్ కొద్దిగా pulihora కి కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఒకటిన్నర స్పూన్ వేసాను. కొద్దిగా ఆయిల్ హీట్ అవనిద్దాం. మనం pulihora గుళ్ళో ఎలా తింటామో టేస్ట్గా అంత టేస్ట్గా ఉంటుందండి. నేను చెప్పినట్టు చేసుకోండి. దీంట్లో ఒక ఇంగ్రీడియంట్స్ వేస్తాను సీక్రెట్, అదే చాలా బాగుంటుంది. ఆవాలు అదేనండి మనకి రుచి ఇచ్చేది. జీలకర్ర, ఆవా అది సారీ మినపప్పు, పచ్చెనపప్పు అండి, ఒక్కొక్క స్పూను. కొద్దిగా వేగనిద్దాం. కొంచెం వేగనిచ్చి పల్లీలు వేసేద్దామండి. వేరుశనగపప్పు అనేది మీ ఇష్టం, మీ ఇష్టాన్ని ఎన్ని తిన్నామనుకుంటే అన్ని వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఇదిగోండి పచ్చిమిర్చి రెండు తీసుకున్నానండి, సన్నగా కట్ చేసేసుకున్నాను. ఎండుమిర్చి తుంచేసుకున్నాను ఒక మూడు. మనకి కొంచెం వేగనిద్దామండి బాగా. దీంట్లోనే మనం ఇదిగోండి జీడిపప్పు ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. జీడిపప్పు వేసేసుకొని బాగా వేపుకుందామండి. మనకి ఇది బాగా వేగాలి. వేరుశనగపప్పు అనేది పచ్చిగా ఉండింది అనుకోండి pulihora బాగుండదండి. అందుకని బాగా వేరుశనగపప్పు లోపల దాకా కుక్ అవ్వాలి మనకి. కరివేపాకు కూడా వేసేస్తున్నానండి. వేసేసి ఇప్పుడు ఇంక దీన్ని వేరుశనగపప్పు బాగా వేగనిద్దాం.
చూడండి, మనకి వేరుశనగపప్పు అనేది ఎంత బాగా వేగిపోయిందో. ఇలా వేగిన తర్వాత మనం చూడండి చింతపండు పులుసు తీసి పెట్టేసుకున్నాను నేను. అదైతే వేసేసుకున్నా. వేసేసుకొని వేయండి పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసానండి. మనం ఇంగు వచ్చేసి ఒక పావు స్పూను. pulihora ఇంగు ఉంటేనే కదండి బాగుండేది. తర్వాత మనం దీనికి తగినంత ఉప్పు వేసుకుందాం. అదిగండి, నేను ఒక స్పూన్ వేస్తున్నాను, కల్లుప్పు వేసానండి. తర్వాత మనం దీంట్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ అని చెప్పాను కదా, ఇదిగండి చిన్న బెల్లం ముక్క, చిన్న సరిపోద్దండి. వేసేసి పులుసుని బాగా దగ్గర పడేంత వరకు ఉడకబెట్టుకుందాం. మీరు అన్నం కానీ వండేసి పెట్టేసుకున్నారంటే పదే పది నిమిషాల్లో అయిపోద్దండి. మనకి శ్రావణ శుక్రవారాలు, వరలక్ష్మి వ్రతాలు మనకి రెడీ అవడానికే టైం సరిపోదు కదండి. అందుకని మనం రైస్ కానీ పొద్దున్నే కుక్కర్లో ఉంటే కుక్కర్లో పెట్టేసుకుని చల్లార్చి పెట్టేసుకున్నారనుకోండి, ఇలా పులుసు తీసి పెట్టేసుకొని పదే పది నిమిషాల్లో అమ్మవారికి ప్రసాదం అయితే రెడీ అయిపోతుందండి. దీన్ని మనం చిక్కబడిన దాకా ఉడకబెట్టుకుందాం. చూడండి, మనకి పులుసు అయితే ఎలా చిక్కబడిపోయిందో చూసారు కదా. ఇలా ఇలా వస్తే సరిపోతుందండి. మనకి ఆయిల్ కూడా పైకి తేలుతుంది చూడండి. ఇప్పుడు మనకి పులుసు రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొద్దిగా చల్లారనిద్దామండి దీన్ని కూడా. చల్లారిన తర్వాత మనం కలుపుకుందాం. చూడండి, మనకి చల్లారిపోయింది కదా, కొంచెం గోరెచ్చగా వచ్చేసింది. ఇప్పుడు మనం దీంట్లో వేసేసుకొని కరెక్ట్గా సరిపోతుందండి. మనకి పావు సరికి నిమ్మకాయ సైజ్ అంతా, అంటే గ్రాముల్లో అయితే యాభై గ్రాములు ఉంటుందండి. మనం గంటితో కన్నా చేయి పెట్టుకుంటే చాలా బాగా కలుస్తుందండి pulihora అనేది. మనం గంటితో కలిపితే సరిగా కలవదు, అక్కడక్కడ ఉండగా అన్నట్టు అనిపిస్తుంది. అందుకని నేను చేతితో కలిపేస్తున్నాను. చూడండి, మనము కొంతమంది పప్పులు దీంట్లో వేసుకోవడానికి ఇష్టపడరండి, నానుంటాయి అనుకుంటారు. ఏం పర్వాలేదు, బాగుంటాయి. కానీ మీకు ఒకవేళ ఇష్టం లేకపోతే మీరు ఇందాక నూనెలో వేయించుకున్నారు కదా, అప్పుడే అన్నంలో వేసేసుకోండి. పులుసు ఒక్కటి మనం ఉడకబెట్టుకోండి, సరిపోతుంది. పప్పులు బాగా గట్టిగా కావాలి అనుకున్న వాళ్ళు. చూడండి, మనకి పులుసు ఎంత బాగా సరిపోయిందో. పొడి పొడి పొడిగా అన్నం చూసారా, కరెక్ట్గా సరిపోతుందండి. దీంట్లోనే ఇప్పుడు మనం కొత్తిమీర సన్నగా తరిగింది వేసేసుకుందాం. వేసేసుకొని సరి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మనం సర్వింగ్ చేసేసుకున్నాం అండి. మనకి pulihora అయితే రెడీ అయిపోయింది. సర్వ్ చేసేసుకుందాం. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో చూసారా pulihora. పర్ఫెక్ట్గా ఇలా రావాలండి మనకి. చూడండి, చింతపండు pulihora అయితే రెడీ అయిందండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.